Breaking news చూస్తున్నాం. కాళేశ్వరం కమిషన్ ముందు Harish Rao విచారణ ముగిసింది. సుమారు 40 నిమిషాల పాటు కమిషన్ చైర్మన్ ప్రశ్నించారు. ఇరిగేషన్ మంత్రిగా ఎన్ని రోజులు పనిచేశారు? ఆనాటి మంత్రుల సబ్ కమిటీలో ఏం చర్చించారు? ఏ నిబంధనల కింద కార్పొరేషన్ ఏర్పాటు చేశారు? ఏ ప్రాతిపదికన, ఏ షరతులతో, ఎలాంటి గ్యారంటీలతో 1,00,000 కోట్లకు పైగా నిధులను తీసుకొచ్చారు? కాళేశ్వరం కార్పొరేషన్ కింద తీసుకొచ్చిన నిధులను పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు ఎందుకు మళ్లించాల్సి వచ్చిందనే ప్రశ్నలను కమిషన్ సంధించినట్లుగా సమాచారం. కాళేశ్వరం డిజైన్లను ఎందుకు మార్చారు? అన్నారం, సుందిళ్ల లొకేషన్లను మార్చడంపై ఏమైనా చర్యలు తీసుకున్నారా? ప్రాజెక్టుల లొకేషన్లు మార్చే అధికారం హైపవర్ కమిటీకి ఉందా? కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటుకు కారణమేంటి? కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలు తిరిగి ఎలా చెల్లించాలనుకున్నారు? కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా రెవెన్యూ జనరేట్ అయిందా? నిర్మాణ సంస్థలకు స్థలాలు ఎందుకు ఆలస్యంగా ఇచ్చారు? మేడిగడ్డ నుంచి మిడ్ మానేరుకు డైరెక్ట్ గా నీళ్లివ్వచ్చని ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిందా? బ్యారేజీలలో నీళ్లను స్టోరేజ్ చేశారా? కాళేశ్వరం ద్వారా ఎన్ని టీఎంసీల నీళ్లు నిల్వ చేశారు? బ్యారేజీల్లో ఫుల్ లెవెల్ ట్యాంక్ వరకు నీళ్లు నిల్వ చేశారా? బ్యారేజీల్లో నీళ్లు నింపమని ప్రభుత్వం ఆదేశించిందా? ఇలా అనేక ప్రశ్నలతో Harish Rao ను కమిషన్ ఉక్కిరిబిక్కిరి చేసినట్లుగా తెలుస్తోంది. విచారణ ప్రారంభం సమయంలో అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను అంటూ Harish Rao తో జస్టిస్ ఘోష్ కమిషన్ ప్రతిజ్ఞ చేయించారు. Harish Rao ను 40 నిమిషాల పాటు 20 ప్రశ్నలు అడిగారు. తుమ్మిడిహట్టి నుండి మేడిగడ్డకు బ్యారేజ్ను ఎందుకు మార్చారు అనే దానిపై చాలాసేపు చర్చ జరిగిందని విచారణ అనంతరం Harish Rao చెప్పారు. అప్పటి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు కాబట్టే తుమ్మిడిహట్టి వద్ద నుంచి మేడిగడ్డకు మార్చామని చెప్పానన్నారు. సిడబ్ల్యూసి రిటైర్డ్ ఇంజనీర్ల సూచనల మేరకు మేడిగడ్డ నిర్మాణం జరిగిందని అన్నారు. 16 లక్షల కంటే ఎక్కువ ఆయకట్టుకు నీళ్లివ్వాలంటే రిజర్వాయర్ల సంఖ్య పెంచాలన్న సిడబ్ల్యూసి సూచనల మేరకే బ్యారేజీలు, రిజర్వాయర్ల సంఖ్య పెంచామని చెప్పారు. మేడిగడ్డ నిర్మాణ నిర్ణయం ఒక్కరిదే కాదని, దీనిపై మంత్రులు అనేక సార్లు భేటీ అయ్యారని Harish Rao కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. వ్యాప్కోస్ సంస్థ నివేదికల ఆధారంగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు నిర్మించామని Harish Rao సమాధానమిచ్చారు. మేడిగడ్డ నిర్మించాలని రిటైర్డ్ ఇంజనీర్లు సైతం రిపోర్టులు ఇచ్చారని చెప్పుకొచ్చారు. లోన్స్ కోసమే కార్పొరేషన్ను ఏర్పాటు చేశామని, నీళ్లను అమ్మి రీపేమెంట్ చేయాలనుకున్నామని చెప్పారు. బ్యారేజీల్లో నీళ్లు నింపమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందా అని కమిషన్ అడిగితే అది ఇంజనీర్లు చూసుకోవాల్సిన అంశమని, ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పినట్లు Harish Rao తెలిపారు. కాళేశ్వరం కమిషన్ ముందు హాజరవడానికి ముందు మాజీ నీటిపారుదల శాఖ మంత్రి Harish Rao సుదీర్ఘంగా కసరత్తు చేశారు. ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో పలు దఫాలుగా చర్చలు జరిపారు. లీగల్ టీంతో, ఇరిగేషన్ నిపుణులతో మాట్లాడారు. ఆనాటి కాళేశ్వరం ఫైల్స్ అన్ని మరోసారి తిరగేశారు. పక్కా కసరత్తుతో కమిషన్ ఎంక్వైరీకి అటెండ్ అయ్యారు Harish Rao. అయితే Kaleshwaram Project రూపకర్తల్లో కేసీఆర్ తర్వాత Harish Rao వే కీలకం. మేడిగడ్డ కూలడంలోనూ వాళ్ళిద్దరే బాధ్యత వహించాలని అంటున్నారు. అందుకే కమిషన్ ముందు హరీష్ హాజరవడం రాజకీయంగానూ ఉత్కంఠ క్రియేట్ చేసింది. Harish Rao ను సుదీర్ఘంగా విచారిస్తారని, గంటల తరబడి ఎంక్వైరీ నడుస్తుందని చాలా మంది భావించారు. అలాంటిది 45 నిమిషాల్లోనే విచారణ ముగియడం ఆసక్తికరంగా మారింది. ముందే ప్రిపేర్ అయి రావడంతో కమిషన్ ప్రశ్నలన్నిటికీ హరీష్ గడగడా సమాధానాలు చెప్పేశారా?
అసలు కింగ్ పిన్ కేసీఆరేనని తనకేమీ తెలియదని అన్నారా? కేసీఆర్ను ఇరికించేశారా? లేదంటే గులాబీ బాస్కు ఏం సంబంధం లేదని అంతా తన మీదనే వేసుకున్నారా? ఇటీవలి విచారణలో ఈటల రాజేందర్ సైతం అంతా ఆ ఇద్దరే చేశారంటూ కేసీఆర్ హరీష్లను దాదాపు ఇరికించినట్లే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆర్థిక శాఖకు సంబంధం లేకుండా కాళేశ్వరం నిర్వహించారన్నారు. ఈటల వ్యాఖ్యల తర్వాత 1,00,000 కోట్ల నిధులను ఆర్థిక శాఖకు సంబంధం లేకుండా ఏ విధంగా సేకరించారో Harish Rao కమిషన్ ముందు చెప్పారా అనేది ఆసక్తికరంగా మారింది. అటు ఇరిగేషన్ శాఖ చెప్పినట్లే కాళేశ్వరంలో విధులు నిర్వహించాం, పనులు చేపట్టామంటూ ఇప్పటికే కమిషన్ ముందు అధికారులు సైతం వివరణ ఇచ్చారు.